అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అరటిపండు అప్పాలండి. ముందుగా బాగా పండిన అరటిపండ్లు తీసుకోవాలండి. నేను ఒక 4 తీసుకున్నాను అరటిపండ్లు. వీటిని తొక్క తీసి ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా చేసుకోవాలండి. ఇవి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ ఫుడ్డు. కొందరు చిన్నపిల్లలు అరటిపండు తినరు కదండి, అలాంటి వాళ్ళకి చాలా మంచిది. మామూలుగా కూడా చేసుకోవచ్చు ఇవి అరటిపండ్లు అప్పాలు. పండగలప్పుడు లేదంటే ఈవినింగ్ స్నాక్స్కి అలా బాగుంటాయండి. ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలండి. వీటిని అరటిపండుని తొక్క తీసి బాగా మిగల పండాలండి. అలా పచ్చివి అయితే బాగోదండి. వీటిలో దీనికి బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవాలండి. నేనైతే బెల్లం పౌడర్ వేస్తున్నాను. చాలా హెల్త్కి మంచిదండి ఈ బెల్లం పౌడర్ వాడటం వల్ల. దీనికి మనం కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చండి. నేనైతే దీనికి సరిపడా వేస్తున్నాను. తర్వాత ఇలా గుజ్జులాగా అయిన తర్వాత పాలు పోసుకోవాలండి కొంచెం. అప్పుడు బెల్లం పౌడరు ఈ అరటిపండు కూడా చాలా మెత్తగా అవుతుంది. గరిటెతో కలుపుకున్నాను, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో మైదా వేస్తున్నానండి, తగినంత మైదా వేసి దీన్ని ఇలా కలుపుకోవాలి. పిండిని మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలండి. నేను 4 అరటి పండ్లకేనండి, చిన్న సైజు వేను. ఇప్పుడు దీనిలో బియ్య పిండి కూడా వేసుకోవాలండి. మైదా కొంచెం 2 వంతులు అయితే బియ్య పిండి ఒక వంతు వేసుకోవాలి. 2 గ్లాసులు మైదా తీసుకుంటే ఒక గ్లాసు. ఇలా గట్టిగా అయింది కదండి. ఇప్పుడు దీనిలో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అదేనండి వంట సోడా అంటారు కదా, అది ఒక కొంచెం. తర్వాత టేస్ట్ ఎంత స్వీట్ చేసినా కూడా దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం రుచి తెలుస్తుందండి వేయటం వల్ల. దీన్ని ఇప్పుడు దీనిలో ఇంకా కొంచెం గట్టిగా అయింది కదండి, గరిటె జారుగా ఉండాలి. ఇంకా కొంచెం పాలు కలుపుకోవాలండి దీనిలో. ఇవి చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. నేను 2 ఇలాచీ కూడా వేసానండి, అప్పుడు చేయలేదు. ఇప్పుడు పాలు పోస్తున్నాను పల్చగా చేయటం కోసం. ఈరోజు సండే కదండి, వెహికల్స్ బాగా వెళ్తున్నాయి, ఇంకా రోడ్లు అవ్వలేదు. మాకు ఆపోజిట్ రోడ్లు వేస్తున్నారు అక్కడ, దాని మూలంగా వెహికల్స్ శబ్దాలు బాగా వినిపిస్తున్నాయండి. పిండిని ఇలా కలుపుకోవాలండి గరిటె జారుగాను, చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడైన తర్వాత ఇలా గరిటెతో వేసుకోవాలండి ఈ అప్పాలని.
ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి, పొంగుతాయి. ఇలా మనం పల్చగా వేసినా కూడా చాలా పొంగుతాయి. ఇవి బూరెల మాదిరిగా ఉంటాయండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి అరటిపండుతో చేస్తాం కదా అప్పాలు. దీనిలో ఇలాచి వేసానండి, వేసినప్పుడు చేయలేదు వీడియో. ఇలా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే కనుక బాగా ఏగిపోతాయి. ఈ వెహికల్ శబ్దాలు చాలా బాగా డిస్టర్బ్ చేస్తున్నాయండి. డోర్ క్లోజ్ చేసినా కూడా శబ్దం బాగా వినిపిస్తుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి వీటిని. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మరి ఉన్న పిండిని మళ్ళీ వేసుకోవాలండి. మనం చేసుకునే దాన్ని బట్టండి, మనం ఇంట్లో కొంచెం మెంబర్స్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. నేను బాబాయ్ కదా కొంచెం చేస్తున్నాను. నేను చిన్న చిన్నవేనండి అరటిపళ్ళు, 4 పండ్లకి ఇవి చేశానండి. ఇవి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం బయట ఫుడ్ కన్నా కూడాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి ఇలా చేసుకోవటమేను అరటిపండు అప్పాలు. టేస్ట్ చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయిపోయిందండి. ఇలా చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి ఈ అరటిపండు అప్పాలు. హెల్త్కి చాలా మంచిదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.